అక్షయను వేదవతి ఇంటి నుంచి వికాస్ కల్పన తీసుకెళ్తూ ఉంటారు అప్పుడు అక్షయ వెనక్కి తిరిగి అవని శ్రీకర్లను చూస్తూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ కూడా అక్షయను పంపించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు ఇక అలా అక్షయ గుమ్మం దాటి ఇంట్లో నుంచి బయటికి వెళ్లిపోగానే అవినీ శ్రీకర్ అక్షయ్ వెనక పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తారు అక్షయను పట్టుకుని ఏడుస్తూ ఉంటారు అక్షయ్ను హక్ చేసుకుంటారు అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంటారు ఇక శ్రీకర్ కూడా అక్షయను దగ్గరకు తీసుకుని అక్షయ తల నివరుతూ అక్షయ్ నుదుటిపై ముద్దు పెడతాడు ఇక అవని అక్షయ్ వదిలిపెట్టకుండా అలానే పట్టుకుని ఉంటుంది ఇక అప్పుడు కల్పన బలవంతంగా అవని చేతిలో నుంచి అక్షయ్ని తీసుకెళ్లి కారులో కూర్చోబెడుతుంది ఇక అక్షయ్ కారులో కూర్చున్నప్పుడు కూడా అవని శ్రీకర్లు కారు అద్దంలో నుంచి అక్షయ్ చూసి చూసి కంటతడి పెట్టుకుంటూ ఉంటారు అవని కారు అద్దంపై చేయి పెడుతుంది అప్పుడు అదే ప్లేస్ లో అక్షయ్ కూడా పెడుతుంది ఇక అలా వికాస్ కార్ స్టార్ట్ చేసి అక్షయను తీసుకుని వెళ్ళిపోతాడు ఇక అవని ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడే పూజారి నారాయణరావు కూడా వేదవతి ఇంట్లో నుంచి బయటకు వచ్చి నేను కూడా ఇక అని చెప్పి తలదించుకుని వెళ్ళిపోతూ ఉంటారు బావా ఊపిరి నుంచి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది బావా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటే అవని దగ్గరకు తీసుకుని శ్రీకారం హక్ చేసుకుని ఓదార్స్తూ ఉంటాడు ఇక పూజారి గారు ఇంటికి వెళ్లి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు అప్పుడు శాంతమ్మ వచ్చి ఏమండి ఈ మాత్రం వేసుకోండి అని చెప్పి టాబ్లెట్ ఇస్తూ ఉంటుంది ఇక పూజారి గారు టాబ్లెట్ వేసుకోగానే శివ శివ ఒళ్ళు కాలిన తర్వాత ఏమనుకుంటే ఏమొస్తుందంటే అక్షయ తల్లిదండ్రులు అవినీశ్రేఖర్లు అని తెలుసు కదా అలాంటి అప్పుడు బంగారం లాంటి పిల్లను మొహం తెలియని వాళ్ళ చేతుల్లో పెట్టి ఇప్పుడు బాధపడితే ఏమొస్తుందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది చిన్నప్పటి నుంచి అక్షయను గాజుబొమ్మలో చూసుకున్నారు అలాంటి గాజుబొమ్మను శ్రీకర్ చేతిలో పెట్టారు శ్రీకర్ చేతిలో నుంచి తీసుకెళ్లి మొహం తెలియని వాళ్ళ చేతుల్లో పెట్టారు ఏదో కారణం లేకుండా అలా చేయరాడు ఏంటండి ఆ కారణం అని శాంత పూజారి నారాయణరావుని అడుగుతూ నీ దగ్గర ఏ విషయాన్ని కూడా నేను దాచలేదు శాంత ఇప్పుడు కూడా విషయాన్ని ఎక్కువ రోజులు దాచను నిజమేంటో చెప్పేస్తాను అని చెప్పి నారాయణరావు అంటూ ఉంటాడు గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి కావేరి విషపు పాటలు కత్తి పెట్టుకుని ఉంది ఏంటమ్మా అవి అని చెప్పి అడిగాను విషము కత్తి చేత తాకించి వాడు చచ్చిన తర్వాత గొంతు కోసుకుని చస్తానని చెప్పి కావేరి చెప్పింది అంత కష్టం మీకే వచ్చిందమ్మా అని నేను అడిగాను అప్పుడు కావేరి ఆ అక్షయ వాళ్ళ వల్ల మాకు ప్రశాంతత లేదు అని చెప్పింది అక్షయ్ ఇక్కడ లేదు కదమ్మా అవనం వాళ్ళ ఇంట్లో ఉంది కదా నీకేం ప్రాబ్లం అక్షయ వల్ల అని చెప్పి నేను అడిగాను శాంత అక్షయ్ ఆ ఇంట్లో ఉండటం కూడా నాకు ఇష్టం లేదు అక్షయను ఆ ఇంటి నుంచి వెంటనే బయటికి పంపించాలి నేను చెప్పినట్టు చేస్తారా లేకపోతే ఈ విషయం చేత తాపించి కత్తితో పొడుచుకోమంటారా అని చెప్పి కావేరి అడిగింది శాంత అక్షయ తల్లిదండ్రుల దగ్గర ఉంటుందని చెప్పాను కూడా అయినా కావేరి వినిపించుకోకుండా ఒరే బండు ముందు ఈ విషయం తాగుతాను అని చెప్పి బాటిల్ మూత ఓపెన్ చేసింది శాంత అందుకని కంగారు పడిపోయి ఏం చేయమంటావు చెప్పమ్మా అని చెప్పి కావేరిని అడిగాను అక్షయ తల్లిదండ్రులు నేను చెప్పిన పేర్లు చెప్పండి అక్షయ తండ్రి వికాస్ తల్లి కల్పన అని శ్రీకర్లకు చెప్పండి నేను చెప్పినట్టు చెప్పలేదనుకో ఇప్పుడే ఈ విషయం తాగి కత్తితో పొడుచుకొని చచ్చిపోతానని కావేరి చెప్పింది అందుకే తప్పని పరిస్థితుల్లో అలా చెప్పాను అయినా అక్షయకు ఎలాంటి ప్రమాదం జరగదులే శాంత ఎందుకంటే ఆ అమ్మవారి కృప అక్షయ్పై ఉంది అని చెప్పి పూజారి నారాయణరావు శాంతకు చెప్తూ ఉంటాడు బంగారం లాంటి అక్షయను అసలు ఈ కావేరి ఎక్కడ కూడా సంతోషంగా ఉండనివిదేమోనండి అని చెప్పి శాంత అంటూ ఉంటే ఎక్కడ ఉన్నా అక్షయ సంతోషంగా ఉండేలా అమ్మవారే చూసుకుంటుంది శాంత అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు అప్పుడు నిహారిక వచ్చి ఎందుకంత కంగారు గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అసలు ఏంటి ఏం జరుగుతుందో నాకు కాస్త కూడా అర్థం కావట్లేదు నిహారిక అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అసలు వికాస్ అక్షయ తండ్రి ఏంటి ఆ కల్పన అక్షయ తల్లి ఏంటి అవినీశ్రీపరి కూతురు కథ అక్షయ పూజారి నారాయణరావు గారు ఎందుకు ఎంత డ్రామా ప్లే చేశారని చెప్పి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు అదంతా నేను ఆడిన డ్రామాని అని చెప్పి నిహార్గా చెప్తూ ఉంటుంది ఏంటి నువ్వు చెప్పేది నిజమే బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అవును ఆ ఇంట్లో కావేరి అని పూజారి నారాయణరావు గారి కోడలు ఉంది కదా దానికి డబ్బులు ఎరగా వేసి ఈ డ్రామా అంతా ప్లే చేయించాను అని చెప్పి నిహార్గా చెప్తూ ఉంటుంది వామ్ వామో ఎప్పుడు నీ పక్కనే ఉంటాను అలాంటి నా కూడా తెలియకుండా ఇదంతా ఎప్పుడు చేసావు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు నేను చేసే పనులు నీకు తెలిస్తే నాతో కాపురం చేయడానికి కూడా భయపరిచేస్తావు అని నిహార్కి అంటుంది ఎప్పుడు మాత్రం ఏదో సంతోషంగా నీతో కాపురం చేస్తున్నట్టు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే ఏమన్నావు అని చెప్పి నిహేర్గా అంటుంది ఏం లేదులే అవును అక్షయ్ ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించడమైనా లేకపోతే ఇంకేదైనా స్కెచ్ ఉందా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే నేషనల్ లోకల్ స్కెచ్ కాదు పెద్ద ఇంటర్నేషనల్ స్కెచ్ ఉంది అని హెహర్గా చెప్తూ ఉంటుంది ఏంటో చెప్పు అని కృష్ణ అంటూ ఉంటే తర్వాత చెప్తాను నిహారిక అంటుంది ప్లీజ్ బంగారం చెప్పు చెప్పు చెప్పి కృష్ణ నిహారిక వెనక పరిగెడుతూ ఉంటే అప్పుడు నిహారిక ఎదురుగా అవని ఉంటుంది మన ఇద్దరం ఇప్పటి వరకు మాట్లాడుకున్న మాటలన్నీ ఈ అవని వినేసిందా ఏంటి అని చెప్పి నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది ఏంటి దొంగ ముగుడు దొంగ పెళ్లం ఏదో గుసగుసలాడుకుంటున్నారు అని అవని నిహారికను అడుగుతూ ఉంటే అవని ఏమీ వినట్లేదు అమ్మయ్య అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటి గండి పిల్లి మొహాలు వేసుకుని అలా చూస్తున్నారు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఏ మాటలు జాగ్రత్తగా రానిపోవని లేకపోతే అమ్మా నాన్నలకు చెప్తానని చెప్పి కృష్ణ అంటాడు నా అనుమానం నిజమేనా ఏంటి అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి ఏమైనా స్కెచ్ ఉందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది నిహారికార్ కృష్ణ షాకింగ్ గా చూస్తూ ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవని అని చెప్పి అంటూ ఉంటారు అయినా అక్షయ్ తల్లిదండ్రులు వచ్చారు కదా వాళ్ళ వెంటే కదా అక్షయ్ వెళ్ళింది మా స్కెచ్ అంటే ఏంటి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అక్షయ్ తల్లిదండ్రులు వచ్చిన సంతోషంగా ఉన్నా మీ బావ వికాస్ మీద నాకు ఎక్కడో అనుమానం కొడుతుంది నువ్వు పెద్ద జాదు అయితే నీకంటే పెద్ద జాదు మీ బావ మీరిద్దరూ కలిసి అక్షయను ఇదంతా డ్రామా ప్రకారం చేశారని తెలియాలి అప్పుడు మీ నడుములు వెరక్కు అక్షయకు ఏదైనా ప్రమాదం జరిగిందని కానీ అందులో మీ హస్తం ఉందని కానీ నాకు తెలియాలి అప్పుడు మీ సంగతి చెప్తాను మిమ్మల్ని చంపి జైలుకు వెళ్ళటానికైనా వెనకాన్ అని చెప్పి ఆవిని నిహారిక కృష్ణకు వార్నింగ్ ఇస్తుంది ఇక ఆమె అక్కడి నుంచి వెళ్ళి పోగానే ఆమె ఇచ్చిన వార్నికే పోలీసు కవారిపోయింది కదా బంగారం అని కృష్ణ అంటాడు అవిన విశ్వరూపం రూపం చూడటం అవసరం అంటావు బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అదే సరే గానీ ఆ ఇంటర్నేషనల్ స్కెచ్ ఏంటో చెప్పు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతుంటే ముందు ముందు మీకే తెలుస్తుంది అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు నిహారిక పేరెంట్స్ టెన్షన్ పెడుతూ ఉంటారు అసలు మొన్నటి వరకు నిహారిక గురించి టెన్షన్ పడేవాళ్ళం ఇప్పుడు నిహారిక టెన్షన్ పోయిందంటే ఆ వికాస్ గారు టెన్షన్ ఎక్కువైపోయిందని చెప్పి నిహారిక పాదరు అంటూ ఉంటారు ఇంకా అప్పుడు గౌతమి సోఫాలో కూర్చుని ఉంటుంది నేను ఇంతలో టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేంటి హాయిగా సోఫాలో కూర్చున్నావు అని చెప్పి నిహారిక వాళ్ళ డాడీ అంటూ ఉంటే నేనేమి హాయిగా కూర్చోలేదు నుంచుంటే ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానని కూర్చున్నానని చెప్పి గౌతమి చెప్తూ ఉంటుంది నిహారికకు అలాగే వికాస్ గారికి దూరంగా పారిపోవాలనుంది అని చెప్పి నిహారిక ఫాదర్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే వికాస్ అక్షయ కల్పన వస్తారు వికాసం చూసిన గౌతమి ఏంటండి ఎప్పుడు వేడు ఏక నిరంధ్రలో ఉంటాడు ఇప్పుడేంటి ఫ్యామిలీ మైండ్లో అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇక అప్పుడే వికాస్ గుమ్మంలో నిల్చుని అక్క బావా ఇలా రండి ఫ్యామిలీని తీసుకుని వచ్చానని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక గౌతమి అలాగే నేహారిక వాళ్ళ ఫాదర్ షాకింగ్ అలానే వికాస్ వైపు చూస్తూ ఉంటారు అక్క ఇటు చూడు కూతుర్ని భారీ కల్పన తీసుకుని వచ్చాను కూతురు పేరు అక్షయ కూతురు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు ఉంటాయి అమ్మ అక్షయ పెద్దవాళ్ళకు నమస్కారం చెయ్యి అని చెప్పి వికాష్ చెప్తూ ఉంటే నమస్కారం అండి అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది ఇంకా ఏంటక్క అలానే చూస్తున్నావు వెళ్ళి ఆరతిపల్లెం పట్టుకురా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటే ఇక గౌతమి లోపలికి వెళ్ళి హారతిపల్లెం తీసుకొచ్చి వికాస్కి అలాగే కల్పనకు అక్షయకు ఆరతిస్తుంది వీటి చేసే పనులతో మనకు పిచ్చి లేస్తుంది అని చెప్పి గౌతమి తన భర్తతో చెప్తూ ఉంటుంది అమ్మ అక్షయ ఆరతి ఇవ్వడం అయిపోయింది కదా లోపలికి వెళ్దాం రా అని చెప్పి చెప్తూ ఉంటారు అమ్మ అక్షయ ఈ రోజు నుంచి మనం ఇక్కడే ఉండేది ఇదే మన ప్యాలెస్ మనం సంతోషంగా ఇక్కడే ఉండమని చెప్పి వికాస్ అక్షయకు చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే కల్పన ఏమండి పాపకు ఆకలిగా ఏమైనా ఉందేమో పాప ఎప్పుడూ తిన్నది కదా అని చెప్పి అంటూ ఉంటే ఏమైనా తింటే బంగారు తల్లి అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటే ఏమీ వద్దు నాన్న అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది కల్పన కొత్త ప్రదేశం కదా పాప మోమాటంగా ఫీల్ అవుతున్నట్టుంది పైన బెడ్రూమ్ కి తీసుకెళ్లి ఏం తిట్టను కనుక్కో చెప్పి ఇక్కడ చెప్పడంతో రాక్షి వెళ్దామని చెప్పి కల్పన అక్షయం తీసుకుని లోపలికి వెళ్తుంది అక్షయ బెడ్రూమ్ కి వెళ్ళగానే ఏంటి బాబా టిస్ట్ అదిరిందా వికాస్ గారు ఇచ్చే టిస్టులు అలానే ఉంటాయని వికాస్ వాళ్ళ బాబాతో చెప్తూ ఉంటాడు ఏంటి ఇదంతా ఆ పిల్ల నుంచి వచ్చింది అని చెప్పి గౌతమి అడుగుతూ ఉంటుంది నేను కథ చెప్తాను దాన్ని సరిగ్గా వినండి అని చెప్పి వికాస్ భైరవ గురించి అంతా కూడా చెప్తూ ఉంటాడు ఇంకా చెప్పిన మాటలు విని గౌతమి వాళ్ళు షాప్లో ఉంటారు నేను మీకు క్లియర్గా చెప్పాను ఎందుకంటే మీకు కన్ఫ్యూజన్ ఉండకూడదండి ఎక్కడ కూడా మీరు నోరు జారద్దు ఇందులో నిహారిక్ కూడా వాటా ఉంది కాబట్టి స్మూత్గా డీల్ చేయాలని చెప్పి వికాస్ నిహారిక పేరెంట్స్కి చెప్తూ ఉంటాడు ఇక వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఎన్నెన్నో ఇంత కథలు విన్నాము అలాంటి ఇంత కథలు ఇంట్లోనే జరుగుతాయని మనం ఊహించలేదు కదండి అని గౌతమి అంటుంది ఏంటో ఏం జరుగుతుందో కాస్త కూడా అర్థం కావట్లేదని చెప్పి నిహారిక ఫాదర్ అంటూ ఉంటాడు ఇక అవని ఒంటరిగా కూర్చుని అక్షయ్తో గడిపిన ఛానల్ గుర్తు చేసుకుంటూ ఉంటున్నప్పుడు శ్రీకర్ వచ్చి ఆవిని అక్షయ గురించి ఆలోచిస్తున్నామని చెప్పి అడుగుతుంటాడు అవును బావా ఎటు చూసినా కూడా అక్షయ కనిపిస్తుంది నిమిష నిమిషానికి అక్షయ్ గుర్తుకు వస్తుంది బావా వెళ్ళి అక్షయ్ ను అని చెప్పి అవని అంటూ ఉంటే అక్షయ్ వెళ్ళి ఇరవై నాలుగు గంటలు కూడా కావట్లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు నలభై ఎపిసోడ్ తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి